Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరి సోదరిమణులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ పి ప్రణుతి. నేను ఉద్యాన విశ్వవిద్యాలయంలో కాలేజ్ ఆఫ్ హార్టికల్చర్ వెంకటరామన్నగూడెంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పూల విభాగంలో పనిచేస్తున్నాను. మనం ఈరోజు తెలుసుకోబోయే టాపిక్ గులాబీలో రకాలు. గులాబీ అందానికి పెట్టింది పేరు. ప్రపంచంలో ఎన్నో పూలు ఉన్నప్పటికీ ఇది విశిష్టంగా మనకు పేర్కొనింది. దీంట్లో అందమైన రకాలు మరియు సువాసన కలిగిన రకాలు మరియు విశిష్టమైన ఆకారంతో పాటు అందరినీ ఆకట్టుకోవడం వల్ల దీనికి మనం పూరాణిగా అందరూ పిలుస్తూ ఉంటారు. మనం గులాబీని చూసుకున్నట్టయితే వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని మనం కట్ ఫ్లవర్ గాను, విడి పూలుగాను, కుండీల్లో పెంచుకునే మొక్కగాను లేదా ఉద్యాన తోటల్లో పెంచుకునే మొక్కగాను మనం దీన్ని చూడవచ్చు. దీన్ని స్త్రీలు అలంకరణకు వాడతారు. పండుగ దినాలు, పర్వదినాలకు కూడా దీన్ని అలంకరణకు ఉపయోగిస్తూ ఉంటారు. దీని నుంచి తీసిన నూనెను మనం కాస్మెటిక్ ఇండస్ట్రీలు, పర్ఫ్యూమరీ వాటికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మనం ఇప్పుడు గులాబీలోని రకాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా గులాబీలో రకాలు కనుక మనం గమనించినట్లయితే చాలా రకాలు ఉన్నప్పటికీ నాలుగు రకాలు అనేవి బాగా ప్రాముఖ్యత పొందినవి. వీటిలో మొదటిది హెచ్డి గులాబీలు, అంటే హైబ్రిడ్ గులాబీలు. ఈ రకం మొక్కలు పొడవుగా ఉండి పెద్ద పెద్ద పువ్వులు పూస్తూ ఉంటాయి. ఒక కొమ్మకు సుమారు ఒకటి లేదా రెండు పువ్వులు మాత్రమే పూయడం జరుగుతుంది. ఈ కాండం పొడవుగా ఉండడం వల్ల ఎక్కువ కాలం నిలవ ఉండే తత్వం మనం గమనించవచ్చు. సుమారు ఒక మొక్క నుండి మనం వంద నుండి నూట ఇరవై పువ్వులు పూస్తాయి. ఈ యొక్క గులాబీలని మనం కట్ ఫ్లవర్గా పరిగణిస్తాము. ఈ కట్ ఫ్లవర్ గులాబీలు బొకేలకు గాను, విడిపూలుగాను మనం ఉపయోగించవచ్చు. ఈ కట్ ఫ్లవర్లు మనం వెరైటీలు కనుక గమనించినట్టయితే ఫస్ట్ రెడ్, ముదురు ఎరుపు రంగులో మనకు పువ్వులు గమనించవచ్చు. గ్రాండ్ గాలా ఎరుపు రంగులో పువ్వులు ఉంటాయి. మెరాకిల్ ఆరెంజ్ రంగులో పువ్వులు గమనించవచ్చు. స్కై లైన్ పసుపు రంగులో పువ్వులు మనం చూడవచ్చు. లిప్స్టిక్ గులాబీ రంగులో మనం పువ్వులు గమనించవచ్చు. హాలీవుడ్ తెలుపు రంగులో పువ్వులు గమనిస్తాం. ఈ రకానికి కాండం పొడవుగా ఉండటం వల్ల వీటిని కట్ ఫ్లవర్గా వినియోగిస్తారు. ఫ్లోరిబండా గులాబీలు ఈ రకం యొక్క మొక్కలు కొమ్మకు ఎక్కువ గుత్తులు గుత్తులుగా పూయడం చూడవచ్చు. ఇది మధ్యస్థ సైజులో ఉంటాయి ఈ పువ్వులు. ఈ పువ్వులను మనం విడి పువ్వులుగా వాడడానికి అనువుగా ఉంటాయి. గుత్తులుగా పూయడం వల్ల వీటిని ఉద్యానవనాల్లోనూ లేదా కుండీల్లోనూ నాటుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రకాలకి మనం ఉత్పత్తి చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై ఐదు నుంచి ఐదు వందల పువ్వులు పూస్తాయి. ఈ యొక్క వెరైటీస్ కనుక గమనించినట్లయితే క్వీన్ ఎలిజబెత్ లేత గులాబీ రంగులో పువ్వులు గమనించవచ్చు గుత్తులు గుత్తులుగా. మదర్ ఆఫ్ పర్ల్ ఈ వెరైటీ కనుక చూసినట్లయితే క్రీమ్ కలర్లో గుత్తులు గుత్తులుగా పువ్వులు పూయడం జరుగుతుంది. ఇవి మార్కెట్లో విడి పువ్వులుగా అమ్మడం మనం గమనించవచ్చు. ఫ్లోరిబండా గులాబీల ఉత్పత్తిని మనం గమనించినట్లయితే రెండు వందల ఇరవై ఐదు నుండి ఐదు వందల పువ్వులు ఒక మొక్కగా పూయడం చూస్తాము. పాలియాంతా గులాబీలు ఈ రకం మొక్కలు మనం చూసినట్లయితే చిన్న చిన్న ఆకులతో పొట్టిగా ఉండి గుత్తులు గుత్తులుగా ఎక్కువ సంఖ్యలో ఒకేసారి పూస్తాయి. ఎక్కువ కాలం పూలు పూస్తూనే ఉంటాయి. కనుక ఇవి ఉద్యానవనంలో కుండీల్లో పెంచుకోవడానికి లేదా ఎడ్జ్ మొక్కలుగా పెంచుకోవడానికి మనం ఉపయోగించవచ్చు. వీటిని చిట్టి గులాబీలు, బేబీ రోజ్, మినియేచర్ రోజ్ అని కూడా అంటూ ఉంటారు. ఈ గులాబీల వెరైటీలు మనం చూసినట్లయితే వైట్ పెట్, ఇది తెలుపు రంగులో గుత్తులుగా పూలు మనం పూయడం చూడవచ్చు. ఫెయిరీ, లేత గులాబీ రంగులో పువ్వులు ఉంటాయి. బేబీ ఫారెక్స్ ఎరుపు రంగులో పువ్వులు మనం చూడవచ్చు. పింక్ షవర్ గులాబీ రంగులో పువ్వులు మనం చూడవచ్చు. తదితర వెరైటీలు కూడా దీంట్లో ఉన్నాయి. దమాస్కు గులాబీలు, ఈ పువ్వుల నుండి నూనె తీయడానికి అనువైన రకాలు దమాస్కు గులాబీలు అంటారు. ఈ విధంగా తీసిన నూనెను అలంకరణ సామాగ్రిగాను పరిమళ పదార్థాల తయారీలోనూ వాడడం మనం గమనించవచ్చు. రోజా సెంటిఫోలియా, రోజా గల్లికా, రోజా డెమసీనా ఈ మూడు వెరైటీల నుంచి నూనె తీయడం జరుగుతుంది. ఐఐహెచ్ఆర్ బెంగళూరు వారిచే విడుదల చేయబడిన కొన్ని రకాల గురించి తెలుసుకుందాం. ఈ రకాలు అర్కా స్వదేశ్, అర్కా ఐవరీ, అర్కా ప్రైడ్. ఇవి మూడు కట్ ఫ్లవర్గా వాడబడతారు. ఎందుకంటే కాండం పొడవుగా ఉండి ఎక్కువగా నిలవ ఉండే తత్వం ఈ మూడు రకాల్లోనూ మనం గమనించవచ్చు. అర్కా స్వదేశ్ గనక చూసినట్లయితే ఇది కట్ ఫ్లవర్గా వాడడం జరుగుతుంది. దీనిలో ఉత్పత్తి కనుక మనం చూసినట్లయితే నూట నలభై ఐదు పువ్వులు స్క్వేర్ మీటర్కు సంవత్సరానికి మనకు ఉత్పత్తి లభిస్తుంది. ఇది ఎక్కువ కాలం నిలవ ఉండే తత్వం ఉంది. సుమారు మనం ఐదు నుంచి ఆరు రోజుల వరకు ఈ యొక్క పూలు నిలవ ఉంటాయి. అర్కా ఐవరీ, ఇది తెలుపు రంగులో ఉండే కట్ ఫ్లవర్ పూలు. సుమారు మనకు ఉత్పత్తి కనుక చూసుకున్నట్లయితే నూట పది పువ్వులు స్క్వేర్ మీటర్కు సంవత్సరానికి మనకు లభిస్తుంది. అర్కా ప్రైడ్, ఈ యొక్క పూలు కట్ ఫ్లవర్గా వాడతారు. దీన్ని మనం బయట ఓపెన్ ఫీల్డ్ కల్టివేషన్ లేదా మనం పాలీ హౌజుల్లో కూడా పెంచుకోవచ్చు ఈ రకాన్ని. ఇది కట్ ఫ్లవర్గా మనం ఉపయోగిస్తాము. దీంట్లో ఉత్పత్తి కనుక చూసినట్లయితే నూట ఇరవై పువ్వులు స్క్వేర్ మీటర్కు సంవత్సరానికి మనకి లభిస్తుంది. అర్కా సావి, అర్కా పరిమళ, అర్కా సుకన్య ఈ మూడు రకాలు విడి పువ్వులుగా మనం మార్కెట్లో చూస్తూ ఉంటాం. ఇది అర్కా సావి అనే వెరైటీ మనం గమనించినట్లయితే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా రైతులు ఎంపిక చేసుకున్న ఈ అర్కా సావి రకం బాగా ప్రాముఖ్యత చెందినది. ఈ యొక్క రకం అర్కా సావి అనేది విడి పువ్వులుగా చూడవచ్చు. ఎకరానికి ముప్పై టన్నుల ఆదాయంతో సంవత్సరానికి మనకి లభిస్తోంది. అర్కా సావి యొక్క గొప్పతనం ఏంటంటే ఇది ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. సుమారు ఐదు నుంచి ఆరు రోజులు పువ్వులు అనేవి నిలవ ఉండే తత్వం ఉన్నందువల్ల అర్కా సావిని రైతులు ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. అర్కా పరిమళ, అర్కా పరిమళ సువాసనతో అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. ఇది నూనె తయారీ చేయడానికి, ఇతర ఉత్పత్తులు చేయడానికి వాడతారు. Gulkand, rose water, rose tea, rose syrup అలాంటి పదార్థాలు అర్కా పరిమళ వెరైటీ ద్వారా చేయబడుతున్నాయి. దీని యొక్క ఉత్పత్తి కనుక మనం చూసుకున్నట్లయితే ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు లక్షల వరకు మనకి పువ్వులు ప్రతి మొక్క నుంచి సంవత్సరానికి లభిస్తోంది. అర్కా సుకన్య, ఇది కూడా పరిమళ సువాసన కలిగిన ఒక పువ్వులు మనం చూడవచ్చు. ఇది కూడా నూనె ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. సుకన్య అనేది ఎరోమా థెరపీకి కూడా వీటిని వాడుతూ ఉంటారు. అర్కా సించన. అర్కా సించన అనేది గుత్తులు గుత్తులుగా ఎర్రటి పువ్వులు మనం గమనించవచ్చు. అందరినీ ఆకర్షిస్తుంది. ఇది కుండీల్లోనూ లేదా విడి పువ్వుల్లోనూ మనం వాడుతూ ఉంటాం. దీని ఉత్పత్తి కనుక మనం చూసుకున్నట్లయితే సుమారు పన్నెండు వందల యాభై నుండి పదిహేను వందల విడి పువ్వులు ప్రతి మొక్కకి సంవత్సరానికి మనకు లభిస్తుంది. అర్కా క్షమేలి. అర్కా క్షమేలి అనే మొక్కని చూసినట్టయితే ఇది ఫ్లోరిబండ జాతికి సంబంధించినది. దీని నుంచి సుమారు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై పువ్వులు ప్రతి మొక్కకి సంవత్సరానికి ఉత్పత్తి లభిస్తుంది. ప్రతి కొమ్మకి రెండు నుంచి మూడు పువ్వులు గుత్తులు గుత్తులుగా పూయడం మనం గమనించవచ్చు. అర్కా కిన్నారి. ఈ అర్కా కిన్నారి వెరైటీని కనుక మనం చూసినట్లయితే లేత గులాబీ రంగులో పువ్వులు ఆకర్షిస్తూ ఉంటాయి. ఇవి విడి పువ్వులుగా మనం వాడుకోవచ్చు. ఇది ఫ్లోరిబండ జాతికి సంబంధించిన రకం. దీని నుంచి ఉత్పత్తి మనకి సుమారు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై పువ్వులు ప్రతి మొక్కకి సంవత్సరానికి లభిస్తుంది. ఇవి విడి పువ్వులుగా మనం మార్కెట్లో అమ్మవచ్చు. మేలైన రకాలు ఎంపిక చేసుకోవడం వల్ల నాణ్యమైన మొక్కలు, మంచి దిగుబడి, రైతులకు ఉపయోగపడే విధంగా లాభదాయకంగా మన యొక్క గులాబీ సాగు నడుస్తూ ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.